ప్రస్తుతం మనం హైదరాబాద్ బుక్ ఫేర్లో ఉన్నాం. మరి ఇక్కడ చాలామంది పాఠకులు వచ్చారు. అంటే చాలా పుస్తకాలు ఉన్నాయి. మరి ఏమేమి పుస్తకాలు కొన్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏందో అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీ పేరు?
నా పేరు అనుష వర్మ కొయ్యల. మేము బుక్ ఫేర్కి వచ్చాము. ఇప్పుడు ప్రజెంట్ బీఎడ్ చేస్తున్నాను, గౌట్ ఐఏఎస్సి కాలేజీలో చేస్తున్నాను. ఇక్కడికి రావడం వల్ల చాలా బుక్స్ అందుబాటులో ఉన్నాయని తెలిసింది. కొన్ని బుక్స్ నాకు అంతకుముందే తెలుసు, రచయితలు వాళ్ళు. ఇప్పుడు తెలియని వ్యక్తుల బుక్స్ కూడా చూడడం జరిగింది. కాబట్టి మాకు ఈ బుక్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మాకు ఇవి విద్యాపరంగా కానీ అన్ని రకాలుగా మాకు అభివృద్ధి చెందడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. జ్ఞానాత్మకంగా మాత్రం చాలా యూస్ఫుల్. ఇప్పుడు అందరూ ఏమైనా కానీ నార్మల్గా వెబ్సైట్స్ కానీ డిజిటల్ మీడియా ఎక్కువగా యూస్ చేసి బుక్స్ వాడకపోవడం జరుగుతుంది. బట్ బుక్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. బుక్స్ చదవడం వల్ల మనకి గ్రాస్పింగ్ పవర్తో పాటు ఏకాగ్రత పెరుగుతుంది.
Okay
digital అంటే మనకి కంటికి సంబంధించిన వ్యాధుల నుంచి దూరంగా ఉండొచ్చు.
okay
It is helpful for all.
okay okay, great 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 అమ్మా, గ్రేట్.
Thank you.
చాలా నిజంగా ఈ రోజులలో యూత్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. నిజంగా ఆమె చాలా గొప్పగా చెప్పింది. ఇదంతా కంప్యూటర్ యుగం కనుక కంప్యూటర్ యుగంలో కూడా పుస్తకాలు చదివే వాళ్ళు ఉన్నారని చెప్పేసి వీళ్ళు నిరూపిస్తూ ఉన్నారు. మీ చేతిలో ఉన్న పుస్తకం ఎవరిది ఏందమ్మా?
ఈ పుస్తకం వచ్చేసి అన్నా అనే పేరు మీద రిలీజ్ కావడం జరిగింది. డాక్టర్ గాది వెంకటేష్ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇది మాకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాము.
ఓకే, గ్రేట్ గ్రేట్ అమ్మా, great great, thank you thank you.
ఇది every year రావాలని అనుకుంటున్నాము ఇక్కడికి. Thank you.
మీ అభిప్రాయం ఏంది? ఇప్పుడు ఇన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, ఇన్ని స్టాల్స్ ఉన్నాయి, ప్రతి సంవత్సరం hyderabad book fair అనేది జరుగుతుంది.
ఆ!
ఈసారి కొత్తగా ఏమనిపించింది? ఒకవేళ మీరు ఏమైనా పుస్తకాలు తీసుకున్నారా?
ఆ!
ప్రత్యేకంగా ఇప్పుడు రావడానికి కారణం ఏంది?
అంటే ఇప్పుడు మేము బీఎడ్ చేస్తున్నాము. బీఎడ్‌కి యూజ్‌ఫుల్‌గా ఉంటదని పిల్లలకి చెప్పాలి కాబట్టి పిల్లల్ని ఉద్దేశించి ఎట్లా చెప్పాలని అంటే పిల్లలకి సంబంధించిన బుక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అవి మాకు కూడా యూజ్‌ఫుల్ ఉంటాయని అందుకోసమే వచ్చినాం ఇట్లా.
Thank you అమ్మా. మీ ఒపీనియన్ చెప్పండి. ఏం బుక్స్ తీసుకున్నారు? ఎట్లా బుక్స్ అయితే లాభమా? మరి నిజంగా ఎంత మేరకు ఉపయోగపడతాయి?
బుక్స్ చదవడం వల్ల లాభమే కానీ నష్టమేమి ఉండదు. ఇలాంటి బుక్ ఫెయిర్స్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాం. యాక్చువల్గా ఇక్కడికి మేము మా ఫ్రెండ్ దయాకర్ పిలిస్తే వచ్చినాము. మాకు తెలుసు బుక్ ఫెయిర్ ఉందని, కానీ మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది, ఎంకరేజ్ చేసింది దయాకర్. మేము గవర్నమెంట్ ఐఏఎస్సి మాసబ్ ట్యాంక్ కాలేజ్లో బీఎడ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం.
ఇలాంటి బుక్ ఫెయిర్స్ ఉండడం వల్ల మేము యాక్చువల్గా బుక్స్కి చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం. ఆ ఫోన్స్, మీడియా, ఈ బుక్స్ ఇవన్నీ, ఈ లైబ్రరీస్ అన్ని బాగా ఫాలో అవుతాం. కానీ ఇట్లా ఫిజికల్గా బుక్స్ తీసుకొని, ఇది డాక్టర్ జి వెంకటేశం గారు స్కాలర్ రాసిన book, road map for guidance after 10th class అని.
మీ చేతిలో ఉన్న బుక్ ఏందమ్మా అది? చూపించండి. Okay, road map for guidance after 10th class. Okay, చూపించండి చూపించండి.
ఇది నేను
10th class తర్వాతకి ఏం చేయాలి అన్న దాని మీద ఉంటుంది డాక్టర్ గాది వెంకటేష్ గారు.
ఇది మనకే కాదు మన స్టూడెంట్స్కి, ఇంకా మేము బీఎడ్ కోర్స్లో జాయిన్ అయినాం కాబట్టి as a guidance book this would be very useful. అందుకే ఈ బుక్ తీసుకున్నా ఇక్కడికి వచ్చి.
Okay thank you.
Thank you.
Me opinion చెప్పండి, ఈ బుక్ ఫెయిర్ ఎట్లా జరిగింది, ఏంది, ఎట్లా మీరు ఏం బుక్స్ తీసుకున్నారు?
నా ఇక్కడికి రావడం నాది ఇది First time. ఏదో నార్మల్‌గా ఉంటదనుకున్నా గానీ ఇంత బావుంటదని అనుకోలేదు. నాకెక్కువగా ఏంటంటే పాతకాలపు కళలైనటువంటి యక్షగానం గానీ, ఒగ్గు కథకు సంబంధించిన వాటిలో ఇంట్రెస్ట్. సో, దానికి సంబంధించిన కొన్ని బుక్స్ కలెక్ట్ చేసుకుంటున్నా. దాంట్లో నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఇది మైరావణ చరిత్ర అనేది, మైరావణ చరిత్ర యక్షగానానికి సంబంధించి బుక్ ఒకటి మిస్ అయింది.
మైరావణ చరిత్ర కరెక్ట్ చూపించండి, యక్షగానం. ఓకే
వేరే హరిశ్చంద్ర కథ గానీ దానికి సంబంధించిన బుక్స్ కలెక్ట్ చేసుకున్నా. బట్ ఇది మిస్ అయింది. ఇది మాత్రం ఇక్కడ దొరికింది.
ఓకే,
దీనికోసం ట్రై చేసిన. బట్ ఇది ఇక్కడ దొరికింది. Thank you అన్న.
గ్రేట్ అండి. నిజంగా హైదరాబాద్ బుక్ ఫెయిర్లో మనం నిజంగా యువత పార్టిసిపేట్ చేసి కొత్త కొత్త పుస్తకాలు చదువుతూ ఉన్నారు. ఈ కంప్యూటర్ యుగంలో కూడా చాలామంది సెల్ ఫోన్లలో జబర్దస్త్ అని, పటాస్ అని అట్లా చూస్తున్న క్రమంలో కూడా ఇప్పుడు కూడా పుస్తకాలు చదివే వాళ్ళు ఉన్నారు. పుస్తకాలని ఇష్టపడే యువత కూడా ఉన్నదని చెప్పేసి వీళ్ళు నిరూపిస్తూ ఉన్నారు. ఇకపోతే వీళ్ళ ఫ్రెండ్ మిత్రుడు నిజంగా ఇక్కడ తీసుకొచ్చిన ఎవరైతే మార్గదర్శకుడు ఉన్నాడో మరి వాళ్ళ ఫ్రెండు దయాకర్ గారు ఉన్నారు. మరి దయాకర్ గారి ఒపీనియన్ అడిగి తెలుసుకుందాం. దయాకర్, మరి ఎట్లా మీకు ఇన్స్పిరేషన్ ఏంది, ఎందుకు తీసుకొచ్చారు అసలు వీళ్ళని బుక్ ఫెయిర్కి?
అందరికీ జై భీమ్. అయితే ప్రతి సంవత్సరం ఈ బుక్ ఫేరు ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ బుక్ ఫేర్కి నేను రావడం జరుగుతుంది. ఇక బుక్ ఫేర్లో మన ఇప్పుడున్న కాలంలో ప్రతి విద్యార్థులు కావచ్చు, ప్రతి పిల్లలు కావచ్చు, డిజిటల్గా మొత్తం సోషల్ మీడియాలో కావచ్చు, డిజిటల్గా మొత్తం మగ్గిపోతున్నారు. బుక్స్ చదవడం అనేటువంటిది జరుగుతలేదు ఈ మధ్యకాలంలో. ఇటువంటి బుక్ ఫేర్స్ నిర్వహించడం వల్ల బుక్స్, ఇలాంటి బుక్స్ ఉన్నాయా అంటే బయట షాప్లలో చూస్తారో చూడరో తెలియదు. ఇలాంటి బుక్ ఫేర్కి వస్తే ఏంటంటే రకరకాల బుక్స్ ఉంటాయి అక్కడ. మన అక్కడ చదువుతున్నటువంటి కోర్సు కావచ్చు, మన మహనీయుల చరిత్ర కావచ్చు, తర్వాత హెల్త్కు సంబంధించిన పర్యావరణం, ఇటువంటి ఎన్నో పుస్తకాలు అక్కడ షాప్లలో చూస్తారో చూడరో తెలియదు. ఇక్కడ వస్తే ఏంటనేటువంటి కనబడుతుంటాయి డైరెక్ట్. ఓకే, ఇట్లా నడుచుకుంటూ పోయినా బుక్స్ కనబడుతుంటాయి. ఓకే, ఇది ఇట్లా ఉంది అనేటువంటిది, ఇన్ని రకాలు ఉన్నాయా, మనం చూడలే, ఎప్పుడు చూడలే అనేటువంటిది దాని దగ్గరకు పోయి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఓకే నాకు తీసుకోవాలి అనే కోరిక పుడుతుంది అప్పుడు. ఓకే, ఇది ఉన్నాయి యూజ్ఫుల్ అయ్యేట అంటే అనేటువంటిది వాళ్ళు రావడమే కాకుండా వచ్చే సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం లేకపోతే ఇప్పుడు అవకాశం ఉంటే ఈ సంవత్సరం వేరే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, మిత్రులు కావచ్చు చెప్పి ఈ విధంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటారు. మనకు ఈ బుక్ ఫేర్లో ఈరోజు గాదా వెంకటేష్ అన్న గారు రాసినటువంటి అన్న దీర్ఘ కవిత్వం అనేటువంటి పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. ఈ పుస్తకం అనేటువంటిది చాలా అద్భుతమైన శైలిలో, అక్షర శైలిలో రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి అక్షరం ప్రతి అక్షరంగిన ఒక నిప్పు రవ్వల ఉంటుంది అనేటువంటి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ పుస్తకాలు ఇంకా నేను పూలేకి సంబంధించినటువంటి పుస్తకాలు కావచ్చు, అంబేద్కర్ పుస్తకాలు ఇంకా 2-3 పర్చేస్ చేశాను ఈ బుక్ ఫేర్లో ఈ సంవత్సరం అయితే. ఇక్కడ మనకు ఈ మొత్తం నాలెడ్జ్ను అందించింది ఏంటంటే ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ అక్కడ సమాజంలో అవగాహన కల్పించి అంతా తీసుకొచ్చింది. ఇదంతా రావడానికి మెయిన్గా నా టార్చ్ బేరర్ అనేటువంటిది మా అన్నయ్య దర్శన్ అన్న. మా ఇంట్లో నుంచి అక్కడ స్టడీ పరంగా కావచ్చు, ఇంట్లో పరంగా కావచ్చు, అన్ని విధాలుగా నా వెన్నట్టు ఉండి నా సపోర్ట్ చేస్తాడు మా అన్న గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మదన్న గారికి ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న
Okay, thank you, thank you, thank you Dayakar. పోతే ఈ hyderabad book fair ఈ సంవత్సరం ప్రధానంగా చాలామందిని తీసుకొచ్చిండు.
ప్రశాంత్ చిన్నన్న గారికి.
అంటే ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి పిహెచ్డి స్కాలరు జంగిల్ దర్శన్ గారు నిజంగా telugu డిపార్ట్మెంట్ నుండి చాలామందిని విద్యార్థులను తీసుకొచ్చిండు. అయితే ఈ మారుతున్న తరుణం ఇప్పుడు మానవ సంబంధాలు చాలా విచ్ఛిన్నమవుతూ ఉన్నాయి, సంస్కృతి కూడా విచ్ఛిన్నమవుతూ ఉంది. మరి ఈ టెక్నాలజీ ఎక్కువ మొత్తంలో విరివిరిగా ఉపయోగిస్తున్న తరుణంలో ఈ కంప్యూటర్ ఎరాలో కూడా పుస్తకాలను చదువుతున్న యువత ఉన్నది అని అంటే నిజంగా ఓ రకంగా చాలా గొప్ప పరిణామం. మరి ఈ సంవత్సరం జరిగిన ఈ పుస్తక ప్రదర్శనలో, ఈ పుస్తకాల జాతరలో మరి వివిధ విద్యార్థులు మరియు యువ మేధావులని అడిగే ప్రయత్నం చేసినాం. అందులో భాగంగా పిహెచ్డి స్కాలర్ జంగిల్ దర్శన్ గారిని అడిగే ప్రయత్నం చేద్దాం.
ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి మరీ ముఖ్యంగా డిబిఎస్ఏ డిఎంఎస్ఏ భీమ్రం డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి పక్షాన ఈరోజు ఫిబ్రవరి 18వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు ప్రముఖ బహుజన నిస్వార్థ కవి, రచయిత, మేధావి డాక్టర్ గాదె వెంకటేశన్న గారు రాసినటువంటి పుస్తకం అన్న అనే దీర్ఘ కవితను రాశాడు. అదేవిధంగా పొలి అనేటువంటి కవిత్వాన్ని కూడా రాశాడు. అన్న నల్లగొండ జిల్లాలో నల్లగొండ యాస భాష తోటి అన్న ఈ రచన చేశాడు. ఇందులో చాలా స్వచ్ఛమైన భావాలు ఉన్నాయి. అదేవిధంగా మానవతా విలువల్ని పెంచి పెంపొందించే విధంగా ఈ అన్న అనేటువంటి దీర్ఘ కవిత ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఒక సొంత అన్నకు ఒక పుస్తకం, ఒక సొంత అన్న గురించి పుస్తకం రాయడము అని అంటే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సామాజిక పరమైనటువంటి ఘట్టంగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకోసం అనంటే ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక యుగంలో సొంత అన్న గురించి, అమ్మ గురించి రాస్తారు, నాన్న గురించి రాస్తారు. కానీ అన్న గురించి, ఒక తమ్ముని గురించి, ఒక అక్క గురించి, ఒక చెల్లె గురించి, ఈ యొక్క కుటుంబ సభ్యుల గురించి పుస్తకం రాయడం అనేటువంటిది అరుదు. కానీ డాక్టర్ గాదె వెంకటేష్ అన్న ఒక విశాలమైనటువంటి హృదయంతో ఒక సామాజిక బాధ్యతగా సమాజంలో ఉన్నటువంటి వాస్తవాలకు దగ్గరగా, అవాస్తవాలకు దూరంగా న్యాయాన్ని, సత్యాన్ని, వాస్తవాల్ని విశదీకరిస్తూ తను జీవితంలో ఎరిగినటువంటి విధానాన్ని, అన్నతో ఉన్నటువంటి అనుబంధాన్ని, మరీ ముఖ్యంగా అన్న ఏ విధంగా అన్న గాదె వెంకటేష్ అన్నకు సహకరించినటువంటి విధానం మొత్తం కూడా ఈ పుస్తకంలో ఉన్నది. నిజానికి అన్న అనేటువంటి దీర్ఘ కవిత ఈ ఒక్క అన్న గురించి రాసినట్టు కాదు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే తమ్ముళ్లకు అన్నలు ఏ విధంగా సపోర్ట్గా ఉంటారో అట్లాంటి వాళ్ళ అందరి అన్నల గురించి గాదె వెంకటన్న రాసిండు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే డాక్టర్ గాదె వెంకటేష్ అన్న గారు చాలామంది రచయితల్ని, నూతన విద్యార్థుల్ని, పిహెచ్డి స్కాలర్లని కొత్తగా రాసే వాళ్లకు ఒక సపోర్ట్గా నిలబడతాడు అన్న. నేనున్న తమ్ముడు అని ముందుకు వస్తాడు. ఎలాంటి కార్యక్రమాలు చేసినా కూడా టైం, టాలెంట్, ట్రెజరీ అన్న ఒక సామాజిక బాధ్యత నిలబడేటువంటి అన్న లాంటి వాళ్ళు నేటి యువతరానికి ఇన్స్పిరేషన్ అని చెప్పేసి గుర్తు చేస్తూ ఓయూ డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన, డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి పక్షాన కార్యక్రమానికి విచ్చేసిన మన మధు కాసల్ర గారు కానీ, మన ప్రశాంత్ చిన్న, అదేవిధంగా మన దారమల రమేష్, సమీర్, మన విప్లవ్, దయాకర్, మన మిత్రులు సమీర్, అట్లా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్యంగా మన మహిళలు కూడా ఒక సావిత్రిబాయి ఫూలే వారసత్వంతో ఒక 1848లో బాలికల కోసం పాఠశాలను ఏర్పాటు చేసిన సావిత్రిబాయి ఫూలే ఆ వారసత్వాన్ని అందిపుచ్చుకున్నటువంటి మన ఇక్కడ వచ్చేసినటువంటి ఈ పుస్తకానికి విచ్చేసినటువంటి మన దయాకర్ ఫ్రెండ్స్, సరస్వతి చెల్లె, అదేవిధంగా ఈ చెల్లె వాళ్ళు కూడా విచ్చేశారు. నిజంగా చదవాలరా, మనకు అక్షరాలే ఆయుధాలు, మనం చదువు ద్వారానే ముందుకు పోతాం.
ఒక కవి అంటాడు, విద్య విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికన్, విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశీ బంధుడన్, విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదినన్, విద్యానుపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్తుడే అన్నట్టు. ఇట్లా ఒక ఈ అక్షరాలు, ఆకలైతే అన్నం తింటాము, కడుపుకు అన్నము మెదడుకు అక్షరాలు కాబట్టి ఇట్లాంటి ఒక అద్భుతమైన పుస్తకం రాసిన గాథ వెంకటేష్ అన్నకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము అన్న.
Thank you, thank you boss.
అట్లే కంగ్రాచులేషన్స్.
ఇకపోతే మిత్రులారా, నిజంగా పుస్తకం అనేది ఒక మేధావితనంతో కూడుకున్నది. ఒక వ్యక్తుల యొక్క మేధావుల యొక్క అనుభవాలని రంగరించి పుస్తకం రూపేణా తీసుకొస్తారు కనుక ఒక గొప్ప వ్యక్తి 1000 పుస్తకాలు చదివితే ఆ 1000 పుస్తకాలు చదివే బదులు ఆ గొప్ప వ్యక్తి యొక్క ఆలోచన విధానాన్ని చదివితే, తాను రాసిన పుస్తకం చదివితే ఆ 1000 పుస్తకాలు రాసినట్టుగా మనం చెప్పొచ్చు. మరి ఈ సంవత్సరం పుస్తక ప్రదర్శనలో భాగంగా చాలా గొప్ప గొప్ప పుస్తకాలు వచ్చినాయి. అదేవిధంగా కొత్త కొత్త రచయితలు వచ్చారు. యువ కెరటాలు కూడా చాలామంది పుస్తకాలు చదవడానికి ఇష్టపడతా ఉన్నారు. ఈ కంప్యూటర్ యుగంలో కూడా నిజంగా పుస్తకాలు చదివే వాళ్ళు ఉన్నారు అని అంటే, నిజంగా కొంతమంది పుస్తకాల పురుగులు ఉన్నారు అని అంటే మనం వాళ్ళు ఇక్కడ ఈ మన మధ్యలో చూడొచ్చు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం చాలా గొప్పగా వినూత్నంగా జరిగిందన్న దానికి ఇప్పుడు మన మధ్యలో మాట్లాడిన మిత్రుల యొక్క సందేశాలు, ఆ సందేశాల సారం కూడా చూడొచ్చు. ఇకపోతే గాదె వెంకటేశన్న గారు రాసినటువంటి అన్న అనే పుస్తకం, ఆ పుస్తకం రాయడానికి ప్రధాన కారణం గుయ్యాన్నే. ఈ అన్న కండక్టర్ మాత్రమే కాదు, ఉద్యమాల తొలిపొద్దు. భువనగిరి కొండ ఎట్లయితే ఉన్నదో ఆ కొండకు ఎన్ని గుర్తులు ఉన్నాయో అంత చరిత్ర అన్న దగ్గర కూడా ఉంది. నిజంగా కండక్టర్ అంటే అందరికి రజనీకాంత్ గుర్తుకొస్తాడు, కానీ భువనగిరికి మాత్రం సిరిపురం అన్న లక్ష్మణ్ అన్నే గుర్తొస్తారని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. అన్న, ఈ సంవత్సరం బుక్ ఫేర్ ఏ విధంగా జరిగింది, మరి ప్రత్యేకంగా మీ అనుభవం ఏంది?
మిత్రులారా, ముఖ్యంగా నేటి సోషల్ మీడియా యుగంలో కూడా పుస్తకాలను వీక్షించి చదవడానికి ఈ పుస్తకశాలలో ఉన్నటువంటి పుస్తకాలు కొనుక్కోవడానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున మరొకసారి పుస్తక ప్రియుడిగా మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా దాంతోపాటుగా మా తమ్ముడైనటువంటి డాక్టర్ గాదా వెంకటేష్ నాకు నా పేరు మీద ఒక దీర్ఘకావిత్వం రాసి నాకు అంకితం ఇచ్చినటువంటి సందర్భం అనేది చాలా పెద్దలు కొనియాడినట్టుగా సముచితమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మానవ సంబంధాలు మొత్తం మార్కెట్ సంబంధాలు అవుతున్న క్రమంలో ఈరోజు కుటుంబ సంబంధాలు అనేటివి చాలా ముఖ్యం అనుకున్న ఈ క్రమంలో కుటుంబము మొదట తల్లి మనకు జన్మనిస్తే, తల్లిదండ్రులు జన్మిస్తే, తర్వాత అంబేద్కర్ మనకు అడుగుజాడలు నేర్పితే, అంబేద్కర్ తర్వాత మన కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ముల బంధం అనేది చాలా ముఖ్యం. ఆస్తిపాస్తులు లేకున్నా అన్నదమ్ముల బంధం అనేది చాలా ముఖ్యమైన ఉద్దేశంతో మనకు ఈ అన్నదమ్ముల బంధం అనేది ఒక మార్గము, ఒక దిశ దశ చూపుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా తమ్ముళ్ళందరూ కూడా నేను మాత్రం ఒక నాకున్న పరిచయం అక్షరం కావచ్చు, తెలిసిన మిత్రులు కావచ్చు, తెలిసిన సామాజిక ఉద్యమాలు కావచ్చు, ఆ బాట చూపించాను. ఆ బాటలనే తమ్ముడు ఎదిగి ఈ స్థాయికి అయ్యి ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు ఒక ఇంజనీరింగ్లో డాక్టరేట్ పొంది ఒక కవిగా రాస్తూ ఆ కవిత్వంలో నా పేరు కూడా నాకు కూడా ఒక స్థానం కల్పించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని చాలా బలంగా బాగా జయప్రదం చేసిన అందరికీ ఉస్మానియా విద్యార్థుల మిత్రులందరూ కూడా, నా తోటి సహచర ఉద్యోగ అంటే మిత్రులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ thank you అందరికీ.
Thank you.